Hello guys, welcome back to my channel Chaitra and Satiksha. So today we are making bondi, onion bondi. Let's see.
4 ఎర్రగడ్డలు, 2 మిర్చీలు, తర్వాత కొత్తిమీర, పిండి, పులిసిన పిండి, పొట్టి పొడి బియ్యం పిండి, ఇలా ఎర్రగడ్డలు కట్ చేసుకొని పులిసిన పిండిలో కొంచెం బియ్యం పిండి మిక్స్ చేసి కొంచెం బాగా బొండాలకు సరిపడే మాదిరిగా పిండి కొంచెం వేసి బాగా కలిపి సరిపడేంత పిండి వేసుకొని బాగా కలుపుకొని దాంట్లో కొంచెం సోడా, తగినంత ఉప్పు వేసి బాగా కలిపి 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 బోండాలకి అనువుగా పిండి రెడీ చేసుకొని కలిపి మిక్స్ చేసి తర్వాత ఎర్రగడ్డలు, మిరపకాయలు, కొత్తిమీర అన్నీ మిక్స్ చేసి వాటిని కూడా దాంట్లో వేసుకొని బాగా కలిపి గోల్డ్ విన్నర్ నూనె వేసుకొని తర్వాత దాంట్లో మనము కలిపి పెట్టుకున్న బియ్యం పిండిని చిన్న చిన్న ఉండలు కావాలంటే చిన్న చిన్నవి, పెద్ద పెద్దవి కావాలంటే పెద్ద పెద్దవి వేసుకొని బాగా బాగా వేయించుకోవాలి. బాగా అది రెడ్ కలర్గా కాగిన తర్వాత బయటికి తీసుకొని బయటికి తీసి తినడమే. వేడి వేడి బోండాలు రెడీ. సాయంకాలం టైంలో పిల్లలకి ఈ బోండాలు ఇస్తే తింటారు. ఇప్పుడు వేసవికాలం లీవులు ఇచ్చిన స్కూళ్ళకంతా లీవులు ఇచ్చినారు కదా, దాన్ని ఇంకా పిల్లలు ఏవో ఒకటి అడుగుతూ ఉంటారు. దానికోసం అనేసి ఈరోజు స్పెషల్ బోండాలు, వేడి వేడి బోండాలు రెడీ. చూడండి ఫ్రెండ్స్. రెడీ అయిన బొండాలు ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఎంత అందంగా ఎంత చక్కగా వచ్చినాయో బొండాలు.
Hot hot bondas are ready. Wow, super tasty.